సింహరాశి వారికి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారికి ఉత్తర ఒకటవ పాదం సింహరాశిలో ఉంటుంది కాబట్టి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు. ఈ రాశి వారికి కూడా స్త్రీ పురుషాలందరికీ కూడా ధనకారకుడైన గురుడు మంచి స్థితిని లో ఉన్నప్పటికీ కూడా ఇతర గ్రహాల వలన ప్రతి విషయంలో కూడా ఆటంకాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అనారోగ్యం, ఔషధ సేవలు, మతిస్థిమితం లేకుండుట, అట్లాగే చంచలమైనటువంటి స్వభావం కలిగి ఉండుట, నీచ శత్రు కలహాలను కారణమవటం చేత ముఖ్యంగా ఎలాంటి సమస్యలైనా సరే ధనవ్యయంతో నెరవేరట జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా కష్ట కష్టంగా ఉంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. పట్టింపులు, అకారణమైన మాటపడుట, జీవితం అంతా కూడా ఒక పరీక్షాకాలంగా ఉన్నట్టుగా ఉంటుంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో అనే భయంతో ఊహించినటువంటి మార్పులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ శుభకార్యాలన్నీ కూడా ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా చివరికి పనులన్నీ కూడా కలిసి వస్తూ ఉంటాయి. పెద్దల యొక్క సహకారం జరుగుతూ ఉంటుంది. జీవితంపై తీవ్ర ప్రభావం చూపిస్తూ ఉంటాడు. ఊహించుకుంటున్నటువంటి మార్పులు జన్మంలో పన్నెండింటి రాహు సంచారం వల్ల పితృ మాతృవంశంలో వారి సూతకములు, అపనిందలు, కోర్టు వ్యవహారాలు ఇరుక్కునుట, దొంగల వలన విరోధాలు, భార్యాభర్తల మధ్య అవగాహన లోపించి విడిపోయే పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. చివరి నిమిషంలో సమస్యకి పరిష్కారం జరుగుతూ జీవితాన్ని పొందుతూ ఉంటారు. అట్లాగే సంవత్సరం ఉద్యోగులందరూ కూడా అనుకూలంగా ఉండదు. శ్రమకు తగిన గుర్తింపు ఉండదు. అధికారులతో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ప్రజలతో ఇబ్బందులు ఉంటాయి. అవమానాలకు గురిగా కలిసి వస్తుంటుంది. సుదూర ప్రాంతాలందరికీ కూడా కలిసి వస్తుంది. ప్రమోషన్లు ఇతర ఇతర ఇతరులకు కూడా వెళ్ళిపోతూ జరుగుతూ ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న వారందరికీ కూడా అకారణ విరోధాలు, సస్పెండ్ చేయుట, నిరుద్యోగ సమస్యలు ఆశాజనకంగా లేదు కాబట్టి స్థిరత్వం ఏర్పడదు. ఏదో ఉద్యోగం లభించినా కూడా ఎంతో కాలం నిలబడదు. రాజకీయ నాయకులకు కొంతవరకు పర్వాలేదు, కానీ ప్రజల గుర్తింపు ఉన్నప్పటికీ కూడా అధిష్టాన వర్గం వారు గుర్తించరు. ధనం మంచినీళ్ళ వలె ఖర్చు అవుతుంది. ఏ విధమైన పదవి పదవి పొందలేరు. ఎన్నికల్లో పోటీ చేసినట్టయితే ఓడిపోవడం తథ్యం. శత్రువర్గం వారు అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. సమస్య వలయంలో చిక్కుకుంటూ ఉంటారు. కళాకారులకి సమస్య అంతా కూడా కొంత పర్వాలేదు అనిపిస్తుంది. అవకాశం వచ్చినా నిలబెట్టుకోలేరు. ఆదాయానికి మించినటువంటి ఖర్చు కనిపిస్తూ ఉంటుంది. కొంచెం ఆదాయం తగ్గుతూ తగ్గుతుంది. ఇబ్బందులు తప్పవు. ప్రభుత్వ ప్రైవేటు సంబంధమైనటువంటి అవార్డు వంటి త్రుటులు తప్పిపోతూ ఉంటాయి. టీవీ సినిమా రంగాల్లో ఉన్న వారందరూ కూడా టెక్నీషియన్, గాయని గాయకులందరికీ కూడా, రచయితలందరికీ కూడా మంచి అవకాశం ఉండి తగ్గుతుంది. వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. హోల్సేల్ రేట్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా స్వల్పంగా లాభాలు వచ్చి జాయింట్ వ్యాపారస్తులు విడిపోతూ ఉంటారు. నూతన వ్యాపారాలు కలిసి రావు. ఇనుము బిల్డింగ్ నిర్మాణంలో ఉన్న వారికి అంతంత మాత్రంగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి కొంతవరకు పర్వాలేదు అనిపించినా కూడా సరుకులు నిల్వ చేయ వారికి లాభాలు పొంది షేర్ మార్కెట్లో ఉన్న వారందరూ కూడా భారీగా నష్టపోతారు.
విద్యార్థులందరూ కూడా గురుబలం వలన జ్ఞాపకశక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు, విజయాన్ని సాధిస్తూ ఉంటారు, చదువుపై శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అట్లాగే విదేశాలు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళందరూ కూడా పాలిటెక్నికల్ మొదలు ఎంట్రన్స్ పరీక్షలు రాసి మంచి ర్యాంకులు వచ్చినప్పటికీ కూడా కోరుకున్న కాలేజీల్లో సీట్లు పొందడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ క్రీడా రంగాల్లో వారికి మాత్రం చాలా బాగుంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే కూడా రెండో పంట బాగా ఫలిస్తుంది, నష్టాలు వస్తూ ఉంటాయి. అట్లాగే కౌలుదారుకు అనుకూలంగా ఉంటుంది. గతంలో చేసిన ప్రభుత్వ సహాయాలు లభిస్తూ లభిస్తూ ఉంటాయి. కౌలుదారుకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా గతంలో చేసిన రుణాలు తీరిపోతూ ఉంటాయి. చేపలు, రొయ్య, చెరువులు చేయవారికి ఆదాయం సస్యవృద్ధిగా ఉంటుంది. మొత్తం మీద వీరికి కూడా మంగళవారం, శనివారం నియమాలు పాటించాలి. రాహుకేతువులకు శనికి జపం చేయించి హోమం చేసుకోవాలి. మంగళవారాలను శివుడికి అభిషేకం, రుద్రాభిషేకం చేసిన చాలా మంచి యోగప్రదంగా ఉంటుంది.